ఇదే దానం నాగేందర్ గారు కాంగ్రెస్ పార్టీ ఎంపీ క్యాండిడేట్ అయిండు సికింద్రాబాద్ పార్లమెంట్ కానీ మేము అసెంబ్లీకి పోయినాం. అసెంబ్లీకి పోతే స్పీకర్ లేడు. సెక్రటరీ గారు అసెంబ్లీలో వండుకుంటూ పోయి బాత్రూంలో దాచుకున్నాడు. బాత్రూంలో దాచుకొని తాళం పెట్టుకొని బయటకు వస్తలేడు. ఏదా సెక్రటరీ అంటే సెక్రటరీ బాత్రూంలో ఉన్నాడని మాకు కూడా తెలుసు. ఆడికి పోయి ఉన్న తర్వాత సెక్రటరీ లేడని చెప్తున్నాడు. ఆడ ఆగి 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 ఏం చేసినాం, అక్కడి నుంచి మన జాయింట్ సెక్రటరీ ఉపేందర్ గారి దగ్గరికి పైకి పోయినాం. పోయి పిటిషన్ తీసుకోండి, మీ అందరు స్పీకర్ ఆఫీస్ కిందనే పనిచేస్తారు కదా, సెక్రటరీగా తను సెక్రటరీ అవైలబుల్ బాత్రూంలో దాచుకున్నాడు, నేను లేను అని చెప్తున్నప్పుడు ఎవరికి ఇవ్వాలి? జాయింట్ సెక్రటరీకి ఇవ్వాలి కదా. జాయింట్ సెక్రటరీ గారికి పోతే ఒక్కసారి మీరు చూడండి, మీ ద్వారా వీడియో వినిపిస్తే ఇప్పుడు.
ఉపేందర్ రెడ్డి గారు, మేము పిటిషన్ ఇస్తున్నాము, ఆ పిటిషన్ తీసుకునే అధికారం లేదు కాబట్టి నాకు లెటర్ రాసి, లెటర్ రాసి, లెటర్ రాసి, మేము తీసుకోము అని అంటున్నావు కదా, మేము ఈ పిటిషన్ తీసుకోలేము అని మాకు లెటర్ రిటర్న్ రూల్లో ఏడుంది? రూల్లో
స్వయంగా స్పీకర్ గారి కార్యాలయం కనీసము పిటిషన్ ఇస్తే కూడా తీసుకోకపోతే ఏందన్నట్టండి? ఇదా ప్రజాపాలన? రేవంత్ రెడ్డి గారు రాళ్లతో కొట్టి చంపాలన్నాడు. ఇప్పుడు ఎవరిని కొట్టాలో రాళ్లతోని? ముఖ్యమంత్రి గారిని కొట్టాలనా, పార్టీని మారిన వాళ్ళని కొట్టాలనా, ఎవరు కొట్టాలి?